Hello friends, welcome back to my channel. So ఈరోజు వీడియో వచ్చేసి బీరువా తీస్తే నా చీరలన్నీ కనిపించినాయి అండి. ఇవైతే కనుక నా పెళ్లి చీరలు అనమాట. అవి ఒకసారి మీతో షేర్ చేసుకుందాం అనేసి ఈ వీడియో చేస్తున్నాను. నా పెళ్ళికి కట్టుకున్న పట్టు చీరలు ఎలా ఉంది అనేది చూపిస్తానండి. సో ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూసి ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి. ఈ శారీస్ అన్నీ తీసి నేను సర్దుకుంటుంటే మా పెళ్ళిలో వచ్చేసి వీడియో చేసుకో మమ్మీ అంటే ఆ పెళ్ళి చీరల వరకే చూపిద్దామనేసి తీసానండి బయటికి. నా పెళ్ళికి నేను ఏం చీర కట్టుకున్నానో అనేది మాత్రమే చూపిస్తాను. ఇవన్నీ కూడా నేను మడతలు వేస్తున్నాను అనమాట. సర్దుకుంటున్నాను బీరువా మొత్తం, ఆ చీరలు అయితే కాదండి. అక్కడ కూర్చొని నేను సర్దుకుంటుంటే మా పిల్లలు వీడియో తీశారు. ఈ గ్రీన్ శారీ ఉంది కదా, నా పెళ్ళికండి ఇదైతే. ఇక్కడ వచ్చేసి వైట్ శారీ, పెళ్ళికి వైట్ శారీ కట్టుకుని వేలేసుకుంటాం కదా, ఆ శారీ అనమాట ఇదైతే కనుక. ఈ బాక్స్లో ఉంది, అది ఓపెన్ చేసి మీకు చూపిస్తాను ఎలా ఉంది అనేది చూడండి. పట్టు చీర ఇదైతే కనుక. దీని మీద బ్లౌజ్ వచ్చేసి చిన్నగా అయిపోయింది. దానివల్ల నేను ఏం చేశానంటే తీసేసి ఈ శారీలోనే క్లాత్ తీసుకుని కట్ చేసి నేను డిజైన్ చేసుకున్నాను. మళ్ళా అప్పుడు ఒక్కసారి పెళ్ళికి కట్టుకున్నాను, మళ్ళీ కట్టుకోలేదు. అప్పుడప్పుడు తీసి చూస్తూ ఉంటా అంతేను. ఈ దీని మీద బ్లౌజ్ వచ్చేసి నేను చేసుకున్నాను అనమాట, డిజైన్ చేశాను. అప్పట్లో చిన్న బ్లౌజ్ అది వచ్చేసి. వైట్ అంటే వైట్ కాదు, కొంచెం క్రీమ్ కలర్లో ఉంది ఈ శారీ వచ్చేసి. ఇదండి వేలు అంటే ఇది మన క్రిస్టియన్స్ వేసుకుంటారు కదా పెళ్ళికి వైట్ శారీ వేసుకొని అది అనమాట. అది చూపిస్తున్నాను మీకు. అది ఇప్పుడు కూడా అట్లానే ఉందన్నమాట, బీరువాలో వైట్గా ఉంది, చాలా నీట్గా ఉందన్నమాట. అది కూడా బాక్స్లో పెట్టి ఉంచాను. ఈ శారీ కూడా పెళ్లి శారీ అనమాట, పట్టు చీర ఇది కూడా. బ్లౌజ్ అయితే ఇదనమాట. ఈ బ్లౌజ్ అయితే సరిపోదులేండి, ఏదో ఊరికే చూపిస్తున్నాను, దానిలో అలాగే ఉండిపోయింది. అప్పుడు నేను పెట్టాను, అప్పటి నుంచి అట్లానే ఉండిపోయింది అది.
ఈ గ్రీన్ శారీ వచ్చేసి అదనమాట. దీనికి బార్డర్ వచ్చేసి అలా వచ్చింది, చాలా పెద్దగా ఉంది, వెయిట్ ఉంటుందన్నమాట. అప్పుడు ఒక్కసారి కట్టుకోవడమే, నేను ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది. అప్పుడప్పుడు అలా తీసి చూస్తూ ఉంటా ఆ చీరలు అనేవి. పింక్లో వచ్చింది బ్లౌజ్ వచ్చేసి. వైట్ శారీ కింద చూపించాను, దానికైతే బ్లౌజ్ కుట్టుకున్నాను కానీ దీనికైతే కుట్టలేదు. ఇది చాలా బరువు ఉంటుంది, అందుకని నేను కుట్టుకోలేదు. ఈ టూ శారీస్. ఇంకొచ్చేసి గ్రీన్ శారీ ఒకటి ఉంది, ఇది అనమాట ప్యారెట్ గ్రీన్ అనమాట ఇది. దీని బ్లౌజ్ కూడా వచ్చేసి వేరేలా ఉంది. నేనైతే మగ్గం వర్క్ చేయించుకుందామని పెట్టుకున్నాను. సో ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you so much.